అంటే వేచి ఉండవలసిందేగా.
వేరే ఏ ఉపాయమూ లేదు.
దేవేంద్ర, సకల దేవతలారా, అందరూ ఓపికగా ఉండడం ఎంతో అవసరం. ఆ రోజు రానే వస్తుంది. తారకాసురుడు పుణ్యఫల శేషం అంతరించే రోజు.
ఆ తరువాత మేము తలుచుకుంటే తారకాసురుణ్ణి వధించవచ్చు కదా పరమపిత?
లేదు, తారకాసురుని వధించటం నీ తరం కాదు.
అయితే అయితే అతన్ని ఎవరు వధిస్తారు? మమ్మల్ని ఎవరు రక్షిస్తారు పరమపిత?
అతని వధ శివపుత్రుని ద్వారానే అవుతుంది.
శివపుత్రుడా?
శివుని పుత్రుడా?
కానీ సతీమాత ఆత్మాహుతి చేసుకున్నారుగా.
అంత ఆశ్చర్యపడవలసిన అవసరం లేనే లేదు. ఇందులో ఏముందని? సతి లేకుండా శివపుత్రుడు ఎలా జన్మిస్తాడనా? ఇది ఎంతో చిన్న విషయం. శివునికి వివాహమవుతుంది. వివాహానంతరం పుత్రుడు ఉద్భవిస్తాడు. ఆ పుత్రుని ద్వారానే తారకాసురుని వధ జరుగుతుంది.
పరమపిత, నా అభిప్రాయం అది మీరో లేక శంకరుడో చేస్తే సరిపోతుందిగా.
అది కూడా సాధ్యం కాదు. ఆ వరాన్ని ఇచ్చింది నేనే. ఇక శివుడు ఎప్పుడూ అకారణంగా ప్రత్యక్షం కానే కాడు.
అయితే శివుని పుత్రుడే ఎందుకు? తారకాసురుణ్ణి ఎవరైనా వధించవచ్చుగా. అతని పుణ్యం క్షీణించగానే ఈ కార్యం ఎవరికైనా సంభవమే కదా.
అలా కాదు. అటువంటి శక్తివంతుల్ని వధించటం ఒకరికే సాధ్యమవుతుంది. తపస్వి, తేజస్వి, ఓజస్వి, లోక కళ్యాణకర్త, నిరహంకారి, పరమపుణ్యుడు, పవిత్రాంశ సంభూతుడైన వాడు మాత్రమే. ఈ గుణాలు కేవలం శివుని అంశలోనే విరాజిల్లుతూ ఉంటాయి. తారకాసురుని వంటి యోగ్యుడైన అసురుని వధించడానికి భోగలాలసుడు కాదు, యోగి పుంగవుడే ఇందుకు సమర్థుడు. ఇంకా ఈ జగత్తులో శివుణ్ణి మించిన యోగి ఎవరున్నారని?
కానీ పరమపిత, శివుడు వివాహం చేసుకుంటాడా? సతీదేవి వియోగంతో నిత్యం సమాధిలోనే ఉంటున్నాడు. శివుని వివాహం సంభవమేనా?
ఖచ్చితంగా. సతి ప్రసాదించిన వరాన్ని అనుసరించి శక్తి ధరించబోయే అవతారం హిమవంతుడు అతని పత్ని మైనారాణి యొక్క పుత్రిక రూపంలో అవుతుంది.
పరమపిత, శక్తిమాత తిరిగి మళ్ళీ అవతరిస్తుందంటారా?
అవును, ఆమెయే వరమిచ్చింది, తప్పక అవతరిస్తుంది.
పరమపిత, సతీమాత ఎప్పుడు, ఎందుకు, ఎవరికి వరమిచ్చారో వివరంగా తెలియచేస్తే దేవతల మనస్సు శాంతిస్తుంది.
ఒకప్పుడు హిమవంతుని పత్ని Maina Devi మనస్సులో సతిని పుత్రికగా పొందాలన్న కోరిక జనించింది.
అందుకే ఆమె కైలాసంలోని ఏకాంత శిఖరం పైన శక్తి ఉపాసన ఆరంభించింది.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే నమః. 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 ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే నమః.
మహారాణి Maina Devi, మేలుకో.
ఓం.
నిన్నే Maina Devi.
అమ్మా జగదంబ, నీ దర్శనం పొంది నా జీవితం సఫలమైందమ్మా.
నీ ఈ తపోదీక్షతో నేను ప్రసన్నురాలినయ్యాను. కోరుకో, నీ అభీష్టం కోరుకో.
ఒకే ఒక్కటి, నీ రాబోయే అవతారంలో నేను నిన్ను పుత్రిక రూపంలో పొందాలని ఉంది.
నీ ఈ కోరికను తీర్చడం కోసం నేను వరాన్నిచ్చినా కూడా ఒక్కటి తెలుసుకో, అది కష్టాల భరితమై ఉంటుంది. కారణం, ఈ జన్మలోని కఠిన పరిస్థితులు, కఠోర పరీక్షల కారణంగా నేను ఆత్మాహుతి చేసుకోవాల్సి ఉంది. తర్వాతి అవతారంలో ఇంతకన్నా కఠిన పరీక్షలకు లోను కావాల్సి ఉంటుంది. నీ పుత్రిక దుఃఖాన్ని, కష్టాన్ని సహించగలవా?
నీకు మాతృదేవతనయ్యే అదృష్టాన్ని పొందడానికి సకల దుఃఖాలను విస్మరిస్తాను. మాతృదేవతగా మమతానురాగాల నా కోరిక పరిపూర్ణమవుతుంది. ఎలాంటి కష్టాన్నైనా రాకుండా చూసుకుంటాను.
నీకు పుత్రికగా జన్మించాలనే కోరిక మనసులో ఎంత నాటుకుందంటే, ఇది సఫలం కాకపోతే ఏ అనర్థాలకైనా దారి తీయవచ్చు. ఇంతకన్నా కూడా నేను కష్టాలను సహించడానికి సంసిద్ధురాలిని. నీ పుత్రికగానే జన్మిస్తాను.
నిజమా? నా తపస్సు ఫలిస్తుందా? నాకు నీ మాతృదేవతనయ్యే అదృష్టం కలుగుతుందా? అమ్మా, నాకు వరాన్నివ్వు. వచ్చే జన్మలో నీవు నా పుత్రికవై కటాక్షించాలి.
తథాస్తు.
ఇది కఠిన సత్యం. సతీదేవి ఇచ్చిన వరాన్ని అనుసరించి సతీదేవి పునర్నారీ అవతారంలో మాతాపితలయ్యే అదృష్టం హిమవంతునికి మైనాకు ప్రాప్తిస్తుంది.
దేవేంద్ర, ఇందుకోసం మీరందరూ కలిసి Maina Devi ఇంకా హిమవంతుల దగ్గరికి వెళ్ళి వారికి సతీదేవి ఇచ్చిన వరాన్ని జ్ఞప్తికి తెచ్చి శక్తి ఉపాసనకు ప్రోత్సహించవలసి ఉంటుంది.
శక్తి ఉపాసన?
అవును, శక్తి ఉపాసన. దీనితోనే అనుకున్న కార్యం సఫలీకృతం కావడం తథ్యం.
తమరి అనుజ్ఞ బ్రహ్మదేవా, ఈ క్షణమే అక్కడికి వెళ్తాం.
పరమపిత, దేవతలందరినీ మైనారాణ్ణి హిమవంతుణ్ణి కలవడానికి పంపారు. మరి వారి శక్తి ఆరాధన సఫలమవుతుందా?
అనుమానం ఎందుకు నారదా?
శక్తి శివుని అర్ధాంగి కదా. సతి అగ్నిప్రవేశానంతరం శివునిలో వైరాగ్యం పెరిగిపోయింది. హే పరమపిత, ఇలాంటి స్థితిలో శక్తి అవతారాన్ని శివుడు సమ్మతిస్తాడంటారా?
నారదా, నువ్వు ఈ నిజాన్ని ఒప్పుకుంటున్నావు కదూ, శక్తి సదాశివుని అర్ధాంగి అని. అయితే ఇది ఒప్పుకో మరి. శివుడు సతీవరాన్ని సంపూర్ణం చేయిస్తాడు. సతీవరం సఫలం కావడానికి శివలీలా మహత్యం కూడా తప్పక ఉంటుంది.
బ్రహ్మవాక్యం సత్యమే అవుతుంది. నారాయణ నారాయణ.
మీకు జ్ఞాపకం ఉన్నట్టుగా లేదు మహారాణి Maina Devi. ఆ సతీమాత మీ ఇంట పుత్రికగా జన్మిస్తానని వరాన్నిచ్చారు.
వరమిచ్చారా? నాకిచ్చారా? సతీమాత నాకు పుత్రికగా జన్మనిస్తానన్నారా?
బహుశా చాలా కాలం గడిచిపోవడం వలన మీరు సమస్తము మరిచినట్టున్నారు.
అవును మైనారాణి, తమరు సతీమాతను ఆరాధించారు. ఆమె ప్రసన్నం చెంది తమకు పుత్రికగా జన్మిస్తానని వరాన్ని ప్రసాదించారని మీరు మరిచుంటారు.
ఆ కొద్ది కొద్దిగా జ్ఞాపకం వస్తుంది. సతిని పుత్రికగా పొందడానికి నేను ఆరాధన అయితే చేశాను.
అయితే ఇప్పుడు అది సఫలీకృతం కావడానికి తమరు మహాశక్తిని ఉపాసించవలసి ఉంది Maina Devi.
అవును, తమరు శక్తి ఉపాసన చేయవలసి ఉంది. ఎందుకంటే సతియే శక్తి రూపం. శివలీల కారణంగా తమరు ఈ వరాన్ని మరిచారు. శక్తి ఉపాసన ద్వారా శక్తిని జాగృతం చేసి తమరు కోరిన వరాన్ని జ్ఞప్తికి తేవలసి ఉంది.
మేలు చేశారు ఇక్కడికి వచ్చి. సతీమాత మాకు ఇచ్చిన వరం గురించి మాకు గుర్తు చేశారు.
ఆ నేను మర్చిపోయాను.
ఇప్పుడు జ్ఞప్తికి వచ్చిందిగా. అయితే మహాశక్తిని స్మరించండి.
తప్పకుండా. ఇది నా అదృష్టం మరి. ఆ సతీమాత పుత్రికగా నా ఇంట జన్మిస్తుందంటే నే తప్పకుండా మహాశక్తిని ఆరాధిస్తాను.
విధాత చూపిన అపార కృపతో మాకు ఈ అదృష్టం సంప్రాప్తించింది. మేము శక్తిమాతను తప్పక ఆరాధిస్తాము.
అదే మనందరికీ శ్రేయస్కరం కూడా. ఆ తరువాత శివేచ్ఛ.
ఇది నిత్యం ఉన్న సమస్యే. పరమేశ్వరుని ఎలా మేల్కొల్పాలో ఏమిటో.
వారిని మాటి మాటికి మేలు కొలిపే అవసరం ఏమిటి స్వామి?
సుయేష, కాస్త ఆలోచించు. పరమేశ్వరుడు ఈ విధంగా సమాధిలో లీనమై ఉంటే మనం అనాథుల్లాగే ఉండిపోవాలా? ఈ నిరంతర సమాధి వారి వైరాగ్యాన్ని పెంచదంటావా? ఇక మన గతి ఏమిటి? వారే మన స్వామి. వారు కాక మన పోషణ రక్షణ ఇంకెవరు చేస్తారు?
క్షమించండి స్వామి, పొరపాటైంది. పరమేశ్వరుల సమాధిని దేవర్షి నారదుల వారే భంగం చేయగలరు.
కానీ దేవర్షి నారదులు ఎక్కడున్నారు? వారిని ఎలా పిలవాలి? వారు ఎప్పుడు వస్తారు? స్వామి ఎప్పుడు మేల్కొంటారు? వారు రాకపోతే ఏమీ సాధ్యం కాదు.
సాధ్యమే నందీశ్వర, ఇది సాధ్యమే. దేవర్షి నారదులు త్రిలోక సంచారం చేస్తారు. మనమందరం కలిసి వారిని ధ్యానిస్తే తప్పక ప్రత్యక్షమవుతారు.
అవును నందీశ్వర, మనందరం కలిసి వారిని ధ్యానిద్దాం.
ఏం సుయేష, ఈ ఉపాయం మంచిదేనా?
అవును స్వామి, అలా చేయటం మంచిదే కదా.
హే బ్రహ్మదేవ మానసపుత్ర, హే ఋషిశ్రేష్ఠ దేవర్షి నారదా, మీరే మమ్మల్ని కరుణించాలి. ఓం బ్రహ్మపుత్ర నారదాయ నమః.
బ్రహ్మపుత్ర నారదాయ నమః. ఓం బ్రహ్మపుత్ర నారదాయ నమః. ఓం బ్రహ్మపుత్ర నారదాయ నమః. ఓం బ్రహ్మపుత్ర నారదాయ నమః. ఓం
బ్రహ్మపుత్ర నారదాయ నమః. ఓం బ్రహ్మపుత్ర నారదాయ నమః. ఓం బ్రహ్మపుత్ర నారదాయ నమః. ఓం బ్రహ్మపుత్ర నారదాయ నమః. ఓం బ్రహ్మపుత్ర నారదాయ నమః. ఓం బ్రహ్మపుత్ర నారదాయ నమః. ఓం బ్రహ్మపుత్ర నారదాయ నమః. ఓం బ్రహ్మపుత్ర నారదాయ నమః. ఓం బ్రహ్మపుత్ర నారదాయ నమః. ఓం బ్రహ్మపుత్ర నారదాయ నమః. ఓం బ్రహ్మపుత్ర నారదాయ నమః.
క్షమించండి పరమేశ్వర, మీకు కోపం తెప్పించాలని మా ఉద్దేశం కాదు. మమ్మల్ని నమ్మండి.
శంభో శంకర నమో దేవాధిదేవా. శంభో శంకర నమో దేవాధిదేవ నమో త్రిలోకనాథ.
నారదా, అంత దూరంగా నిలుచున్నావే, దగ్గరికి రా.
మీ తీవ్ర దృష్టి భయంగా ఉంది పరమేశ్వర, క్రోధంలో ఉన్నట్టున్నారు.
ఈ నంది తోటి వారితో కలిసి కోలాహలం చేసి నా సమాధిని భంగపరుస్తున్నాడు.
హే త్రికాలజ్ఞాని, అకారణంగా ఏదీ జరగదు. వీరందరూ నీ సేవకులే. నీవేమో చాలా మటుకు సమాధిలో ఉంటావు. వీరేమో నీ ఆదరణ నీ కృప లభించక నిరాశ చెందుతున్నారు. వీళ్ళ అపరాధం ఏమీ లేదు. ఉంది అంటే కేవలం ఒక్కటే, తమ స్వామి కోసం భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. వారిని కరుణించు.
ఇంకా ఏమిటి నారదా, ఏదో సమాచారం తెచ్చే ఉంటావు.
మీకు తెలియని సమాచారం అంటూ ఏదైనా ఉంటుందా దేవాదిదేవా? నీకు ఇది కూడా తెలిసే ఉంటుంది దేవాదిదేవా. బ్రహ్మదేవులు ఓ సత్యాన్ని ఉద్ఘాటించారు. హిమవంతుని పత్ని మైనాగర్భం నుంచి మహాశక్తి జన్మిస్తుందట. ఈ సత్యం నాకే తెలిసి ఉంటే మహాదేవా మీకు తెలిసే ఉండాలిగా. కానీ నాకు తెలియందేమిటంటే మహాశక్తి జన్మించే శుభగడియ ఎప్పుడొస్తుందా అని. హే మహాదేవా, కరుణించి ఒక్క విషయం చెప్పండి, మహాశక్తి ఎప్పుడు అవతరిస్తుంది?
నారదా, అసహనం ఏమాత్రం మంచిది కాదు.
అసహనం కాదు, అసహనం కానే కాదు పరమేశ్వర, జిజ్ఞాసతోటే అడుగుతున్నాను. నారాయణ నారాయణ.
ఈ విషయాన్ని త్రిలోకాల్లో చర్చించి ప్రచారం చేద్దామనా?
<laughs> లేదు మహాదేవా, నేను మాత్రం అలా చేయను, నిజమే చెప్తున్నాను.
నీ స్వభావం నాకు తెలుసు నారదా.
చిత్రం ఏమిటంటే నీ నోట్లో నువ్వు గింజైనా నానదు కదా.
హే త్రికాలజ్ఞాని, నా స్వభావం కాస్త మెరుగుపడింది. నారాయణ నారాయణ. మహాదేవ, కరుణించి నాకు విషయం చెప్పండి. మహాశక్తి ఎప్పుడు జన్మిస్తుంది?
నీ ప్రశ్నకు సమాధానం పొందాలంటే నీవు నిరీక్షించవలసి ఉంటుంది నారద.
నారాయణ నారాయణ. ఊరికే చింతించకునంది. శీఘ్రకాలంలోనే మీ కష్టాలు తీరబోతున్నాయి. మీరు ఆ దేవదేవుణ్ణి సమాధి నుండి మేల్కొల్పడానికి నా గురించి వేచి ఉండక్కర్లేదు.
అంటే ఇక ఆనందమే ఆనందం. మరి ఇది ఎలా సాధ్యమవుతుంది?
నంది, నీ ప్రశ్నకు సమాధానం పొందడానికి కొన్నేళ్లు వేచి ఉండాల్సి వస్తుంది మరి. నారాయణ నారాయణ.
Om Namah Shivaya.